తెలియజేస్తూ ఈ నంబరింగ్ మీదనే వాళ్ళు దృష్టి పెడతారు. అంటే third place, second place, first place. B R S పార్టీకి ఏ రోజన్నా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే కాంపిటీషన్లో ఎప్పుడన్నా ఆలోచన చేసిందా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సరే, మన అనలిస్ట్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు తదితరులందరూ కూడా చెప్పినట్లుగా గెలుపు ఓటములు సహజం, కానీ telangana ను Telangana what is the Telangana అనేది ఆలోచన చేయాలి. telangana అంటేనే ఎమోషన్. telangana గోస పంతొమ్మిది వందల నలభై నుండి మొదలు పెట్టుకొని రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు, అరవై నుండి డెబ్బై మధ్యలో సంవత్సరాలలో ఆ అరిగోసను చూసి ఒక telangana బిడ్డగా మరి కేసీఆర్ గారు పడ్డ శ్రమ రాజకీయ కోణంలో, ఉద్యమాలు లక్ష ఉద్యమాలు పుట్టిన దానికి రాజకీయ కోణంలో ఒక నాయకత్వం లేనిది అది పరిష్కారం కాదు, ఇది సూత్రం అన్నప్పుడు కేసీఆర్ గారు మరి రెండు వేల పద్నాలుగు వరకు చేసిన పోరాటం, పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో ఎమోషన్ is ప్రత్యేక telangana రాష్ట్రం వచ్చింది, సాధించిండా లేదా కేసీఆర్ గారు?
ఓకే.
Then మరి ధ్వంసమైనటువంటి telangana జీవన విధానాన్ని మళ్ళీ సరిచేయడానికి గాను ఆయన కంకణం కట్టుకొని ప్రజల మన్ననలు పొంది ఈరోజు రెండు దఫాలుగా ఆయన పరిపాలనలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆ ఉన్న కాలంలో ఏ రోజైనా సమయాన్ని వృధా చేసిండా? సమయాన్ని కూడా చూడాలి. అంటే ఆయన ఫామ్ హౌస్లకే
చెప్పండి చెప్పండి ఎగ్జాంపుల్స్, సమయం తక్కువగా ఉంది, మీరు చెప్పండి.
ఉండడం, ఎస్ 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 ఫామ్ హౌస్లకే ఉండడని కానీ, సెక్రటరియట్కు రావడం లేదని కానీ, కానీ అందు
పరిమితమైన.
మీరే చెప్తున్నారు, మీరు సర్టిఫై చేస్తారు, మీరు సర్టిఫై చేస్తారు.
గురించి ఎప్పుడు కూడా లేదు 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 అందు గురించి బ్రదర్స్ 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 అయితే మీరు ఎప్పుడు కూడా telangana వాదులుగా మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి. bjp వాదులను, congress వాదులను మాట్లాడితే అది సెట్ కాదు telangana కి.
మేమంతా
ఇప్పుడు మీరు telangana వాదంలోనే ఉన్నారా?
ఎమోషన్ ఎమోషన్
మేమంతా
టిఆర్ఎస్ పార్టీ telangana
ఎమోషన్
telangana వాదులే.
వాదంలో ఉన్నారా?
ఎమో
జాతీయ పార్టీ కింద మారిందా?
మేము
telangana వాదాన్ని పక్కన పెట్టారా?
జాతీయ పార్టీ ఉన్న ఈరోజు మోదీ గుజరాతీ, ఆయన గుజరాతీ వాదితో వాదంతో జాతీయ వాదంలో మిళితమై ఉన్నాడు కానీ గుజరాతీని వదిలి లేడు కదా.
bjp పార్టీ అయితే మార్చలేదు కదా, పార్టీ నేమ్ ని, పార్టీ పేరును మార్చలేదు కదా.
లేదు పార్టీ, నేను పార్టీ గురించి మాట్లాడ మీరు నేను మాట్లాడేటప్పుడు నేను నా లయ పోతుంది, మీరు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు.
నా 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 ఇంక మీరు చెప్పిన దానికి speech కింద మీకు టైం ఇవ్వాలంటే సాధ్యం కాని పని, సాధ్యం కాని పని.
No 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 emotion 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 అనేది ప్రత్యేక telangana రాష్ట్రం.
ఇంటరాక్ట్ చేయకుండా పూర్తిగా మీకు స్పీచ్ ఇచ్చినట్టు అవకాశం ఇవ్వాలంటే అది జరగదు విజయార్య గారు, తప్పకుండా క్వశ్చన్ చేస్తాం.
ఎమోషన్ అనేది ప్రత్యేక telangana రాష్ట్రం రెండు వేల పద్నాలుగు వరకు ఎమోషన్ అనేది ఎమోషన్ అనేది ఏది మళ్ళీ గాడిలో పెట్టడానికి కానీ పరిపాలనలో telangana అభివృద్ధి అనేది ఎమోషన్ అయిపోయింది. రెండు ఎమోషన్లు అయిపోయినాయి, ఇప్పుడు మూడో ఎమోషన్. ఇప్పుడు ఇక telangana ఎమోషన్ అభివృద్ధి ఎమోషన్లో భాగంగా అభివృద్ధి అండ్ కేసీఆర్ ఎమోషన్ నడుస్తుంది. కానీ ఇక bjp ఎన్ని ఎత్తులేసినా, congress ఎన్ని ఎత్తులేసినా ఈరోజు ప్రజలకు అర్థం కావడానికి గాను చాలామంది మనం ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు సూసైడల్ అటాక్ చేసుకున్నాడు, తనంతలా తానే చనిపోయిండు అని ఏదైతే అంటున్నారో దాదాపు అది కూడా వాస్తవమై ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ప్రజలకు తెలవాలి అంటే పార్లమెంటులో పార్లమెంటులో ఒక తెలంగాణ వాది ఎంపీగా లేకపోతే జరిగే పరిణామాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు చూసిండ్రు.
ఉమ్, ఉమ్,
పదమూడు సంవత్సరాలలో ఆయన ఎన్నో ప్రయాసలు పడి తెలంగాణ వాదులను పార్లమెంటుకు తీసుకెళ్ళి పార్లమెంటుకు తీసుకెళ్లి తెలంగాణను సాధించిన ఒకటి.
ఉమ్. పాయింట్కి రండి, పాయింట్కి రండి ప్లీజ్, సమయం లేదు.
ఇప్పుడు తెలంగాణ వాదులు తెలంగాణ వాదులు పార్లమెంటులో లేకపోతే ఈ ఐదేళ్లు జరగబోయే పరిణామాలు చూడబోతారు.
ఒకవేళ పద్నాలుగు టు ఇరవై మూడు మధ్యలో ఇరవై ఇరవై ఒక నిమిషం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్లమెంట్ లో తెలంగాణ సమస్యల గురించి ఏ స్థాయిలో లేవనెత్తారో మన తెలంగాణ brs అంటే అప్పట్లో టిఆర్ఎస్ ఎంపీల కింద ఉన్నారు కాబట్టి ఏ స్థాయిలో గలమిప్పారో, ఏ స్థాయిలో సమస్యల మీద పోరాడారో ఇవన్నీ తెలుసు కదా.
అది bjp వాళ్ళు, congress వాళ్ళు. అసలు brs టిఆర్ఎస్ అనేది నన్నద్ది మ్యాటర్ అండి. దాన్ని అసలు అది అది ఇష్యూ కానే కాదు, అది ఇష్యూ కానే కాదు, ఇష్యూ కానే కాదు, అది అది ఇష్యూ కానే కాదు.
మీ పార్టీ పేరండి, మీ పార్టీ పేరే వద్దంటారా? కేసీఆర్ పార్టీ అని చెప్పమా?
దాన్ని ఇష్యూ క్రియేట్ చేస్తే ఏం చేస్తాం కానీ.
కేసీఆర్ పార్టీ అని చెప్పమంటారా, brs పార్టీ అని చెప్పమంటారా?
అవునండి, పేరు పేరు మార్చుకునే హక్కు రాజ్యాంగబద్ధంగా ఉంది, రాజ్యాంగబద్ధంగా ఉంది.
ఎందుకు మార్చుకున్నారు? ఇప్పుడు టిఆర్ఎస్, ఇప్పుడు brs గా మారినందుకు టిఆర్ఎస్ అని చెప్పమంటారా?
అందు గురించి మనం అభివృద్ధి గురించి డిస్కషన్ అనేది
కాదు కదా. ప్రాంతీయ పార్టీ నుంచి జా ఒక్క నిమిషం నానా,
జాతీయ పార్టీ.
కేసీఆర్ గారి గుణగణాల గురించి discussion జరగదు.
please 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 Vijayarya గారు, మీరు క్రాస్ టాక్ చేసే టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, టాపిక్ ని డివేట్ చేయొద్దు, డివేటింగ్ వద్దు, డివేటింగ్ వద్దు ప్లీజ్
ఒకటి అది పెట్టుకోవాలి, కేసీఆర్ గుణగణాల గురించి కాదు, తెలంగాణ అభివృద్ధి గురించి డిస్కషన్ జరగాలి. తెలంగాణ సంక్షేమం గురించి తెలంగాణ సంక్షేమం గురించి డిబేట్ జరగాలి. కానీ bjp ఎన్ని స్థానాలు తెచ్చుకుంటుంది, వచ్చే వచ్చే కాలంలో bjp ఎలా పోతుంది, congress ఇగో గెలుపు ఓటములు ఎవరికి శాశ్వతం కాదు.
అంటున్నారు. పర్సంటేజ్ రోజు రోజుకి పెరుగుతుంటూ పోతోంది.
అవునండి, గుండు సున్నా అటువంటి గుండు సున్నా వచ్చింది అంటున్నాం. bjp ఎన్ని రాష్ట్రాల గుండు సున్నా ఉన్నదండి అది తెలియదా? congress ఎన్ని ఎన్ని రాష్ట్రాలలో గుండు సున్నా వచ్చింది తెలియదా? అంటే ఒక్క తెలంగాణ కేసీఆర్ గుండు సున్నా వస్తేనే గుండు సుసైడల్ అటాక్ అనే పదాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి మీరు.
bjp కి ఎక్కడుంది గుండు సూద? bjp ఎక్కడుంది గుండు సూద? ఒక రాష్ట్రం పేరు చెప్పు. ఆహా, ఒక రాష్ట్రం పేరు చెప్పండి, ఎక్కడుందో గుండు సూద?
తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఎమోషన్ మర్చిపోతే మళ్ళా ఎమోషన్ గుర్తు చేసేటటువంటి సత్తా కేసీఆర్ ఉన్నదనే విషయాన్ని ఎప్పుడు మరవకూడదు దయచేసి.
ప్రజలు ప్రతిసారి ఎమోషన్ మీదే కాదండి, డెవలప్మెంట్ మిగతా వాటి
ప్రజలు బయట బయట
ఆయన ఆయన తెలంగాణ ఈరోజు బంగారు పళ్ళాన్ని revanth reddy గారికి బంగారు పళ్ళాన్ని ఇచ్చిండండి.
వీటి గురించి కూడా ఆధారపడి మాట్లాడుతుంటారు. ఒక నిమిషం,
ఆయన చేసేది ఏం లేదు, దాన్ని అనుభవించాల్సిందే ఆయన.
ఖాళీ బిందెలు అంటున్నారే, లంకి బిందెలు లేవంటారు అక్కడ, అన్ని అప్పులు అన్ని స్కామ్లే అంటున్నారు.
ఈరోజు ఈరోజు అవునండి, ఇప్పుడు రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఓకే ఓకే నేను నేను దాన్ని అంగీకరిస్తా.
గొర్రెల పెంపకం గురించి కూడా వచ్చింది
మీ ప్రశ్నకు జవాబు ఆరు లక్షల పదిహేడు పైచిలుకు కోట్లు అప్పులు చేసిండని చెప్పి వాళ్ళు ఏది మన వైట్ పేపర్ ఇచ్చిండ్రు, శ్వేతపత్రం విడుదల చేసిండ్రు.
అసెంబ్లీలో.
ఒరిజినల్లీ మూ మూడు కో మూడు వేల పదిహేడు కోట్ల రూపాయలు మాత్రమే. Sorry, just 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 a minute.
మూడు వేల మూడు లక్షల
వాళ్ళు అప్పు, మీరు అప్పు గురించి మాట్లాడితే అన్ని తప్పుడు లెక్కలు ఇచ్చేసేసి ప్రజలను పక్కదారి పట్టించి
మూడు వేలు కాదండి, మూడు లక్షలు.
లే సారీ సారీ కరెక్ట్. అయితే మొత్తం మొత్తం అప్పు అంతా ఆరు లక్షల ఆరు లక్షల జస్ట్ మినిట్ రైట్.
మూడు లక్షల కోట్ల రూపాయలు, మూడు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు అవి. లే లేలే అది సబ్జెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేసింది ఎంతకు విడుదల చేసిందంటే ఆరు లక్షల డెబ్బై ఒక వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు అని చెప్పి వాళ్ళు శ్వేతపత్రం విడుదల. ఒరిజినల్లీ ప్రభుత్వం గ్యారంటీ ఉంటూ వాళ్ళు అప్పు తెచ్చింది ఏంటంటే మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే అప్పు తీసుకురావడం జరిగింది. ఏది ప్రభుత్వం గ్యారంటీ ఉంటూ తక్కిందంతా సివిల్ సప్లైకి సంబంధించి, ఆర్టీసీకి సంబంధించి, తర్వాత విద్యుత్ శాఖ సంబంధించి వాళ్ళు తీసుకో లే అప్పులు అవును కదా, ఆరు లక్షల అప్పు, ఆరు ఆరు లక్షల కోట్ల అప్పుకు అవునండి, ఆరు లక్షల కోట్ల అప్పుకు సృష్టి ఎంత జరిగిందండి?
ఇవన్నీ అప్పులే కదా అంటున్నారు వాళ్ళు. భరించాల్సిన ప్రభుత్వమే కదా, కట్టాల్సిన telangana ప్రజలే కదా.
అరవై అరవై లక్షల కోట్ల సృష్టి జరిగితే దాన్ని ఎవరు పట్టించుకోరా?
దోపిడీ ఎంత జరిగిందని అడుగుతున్నారు.
విశ్లేషకులు విశ్లేషకులు ఈ ప్రభుత్వం ఎంత అభివృద్ధి చేసింది, ఈ ప్రభుత్వం ఎంత అభివృద్ధి, చాలా క్లారిటీగా with R B I reports, R B I reports, C A G reports ఇవన్నీ తీసుకోవాలి కదా. ఇవన్నీ తీసుకుంది శాస్త్రీయబద్ధంగా మాట్లాడకుండా ఏదో డిబేట్లకు వస్తున్నాం డిబేట్లకు వస్తున్నాము అనే ఉద్దేశంతో మాట్లాడితే వితౌట్
ఇవన్నీ తీసుకొని మీరు దశాబ్ది ఉత్సవాలని చెప్పి నడిపించినారు కదా విజయార్య గారు. ప్లీజ్, మళ్ళీ మీరు డిబేట్ చేస్తున్నారు, మళ్ళీ మీరు డిబేట్ చేస్తున్నారు.
లేదు లేదు
bjp పుంజుకుంటుంది, brs డౌన్ ఫాల్ లోకి వెళ్తుంది అంటున్నారు. ఏమంటారు? సమయం లేదు, స్ట్రైట్ గా ఒక సమాధానం చెప్పండి.
అవునా bjp అవునండి, bjp పుంజుకున్నా మాకు కావాల్సింది అభివృద్ధి, congress పుంజుకున్నా మాకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకు కావాల్సింది మాకు కావాల్సింది అభివృద్ధి.
ఓకే, డెవలప్మెంట్ ఉంటే చాలంటారు. ఎస్ కిరణ్ యాదవ్ గారు, కిరణ్ యాదవ్ గారు ప్లీజ్ అండి.
అయితే ఈరోజు telangana ప్రజలు, ఒక్క నిమిషం అండి, telangana ప్రజలు ఒకటే నిమిషం ఒకటే నిమిషం telangana ప్రజలు తమ
కిరణ్ యాదవ్ గారు, కిరణ్ యాదవ్ గారు, మేము already
Madam madam madam
కన్నును తమ పొడుచుకున్నారు,
బంగారు పళ్ళెంలో పెట్టించాము. ఇప్పుడు ఈ congress గవర్నమెంట్ కి చేసుకోవాల్సింది congress గవర్నమెంట్ అండి.
తమ కన్నును తాము పొడుచుకున్నారు, telangana ప్రజలు తమ గొంతును తాము పొడుచుకున్నారు.
ప్లీజ్ విజయార్య గారు, ప్లీజ్ విజయార్య గారు, ప్లీజ్ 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 please please వెయిట్ చేస్తారా?
అభివృద్ధి పథంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పథంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళంతల వాళ్ళే తీసేస్తున్నారు.
ప్లీజ్ వెయిట్ చేస్తారా? ప్లీజ్ వెయిట్ చేస్తారా? ప్లీజ్ వెయిట్ చేస్తారా? ఎస్ కిరణ్ యాదవ్ గారు,
మేడం మేడం ఒకటి ఒకటి ఇప్పుడు ఆయన చెప్పినట్టే ఆరు లక్షల యాభై వేల
వాళ్ళేమో బంగారు పళ్ళెం అంటున్నారు, మీరేమో ఖాళీ బిందెలు అంటున్నారు. telangana ప్రజలు ఏది నమ్మాలి?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఆరు లక్షల యాభై వేల కోట్ల ఏడు వందల కోట్లు సంథింగ్ ఏదో చెప్పింది కదా. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిన తర్వాత ఇంకా రాష్ట్రంలో ఏమైనా మిగిలిందా అని అడుగుతున్నాం. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఆయన ఇంట్రెస్ట్ ఇప్పుడు సరే నువ్వు నువ్వు ఆయన అన్నట్టే బ్రదర్, ఆయన ఏమో సృష్టించిన అంటుండు కదా.
అది పెట్టుబడి, అది పెట్టుబడి, అప్పు కాదు. మనం మనం సొంతంగా అభివృద్ధి చెందాలంటే అప్పు చేసుకుంటాం, అప్పు చేసుకుంటాం, అభివృద్ధి చెందుతాం.
ఇప్పుడు ఆయన సృష్టించిన అంటుంటే మరి సృష్టించిందంటే ఇప్పుడు
కేసీఆర్ గారు చేసింది పెట్టుబడి, telangana అభివృద్ధి కోసం పెట్టుబడి మాత్రమే, ఆయన ఇంటి కోసం చేయలేదు.
సరే మేడం మేడం ఆశ గారు, ఆయన సృష్టించిన అన్నదాన్ని ఇప్పుడు వాళ్ళు అమ్ముకున్నట్టు మేము కూడా అమ్ముకొని telangana రాష్ట్రాన్ని పరిపాలించాలా? మరి ఆయన ఏదో నిజంగా ఆయన చెప్పినట్టే చెప్తే సృష్టించిన దాన్ని మేము అమ్ముకొని రాష్ట్రాన్ని పరిపాలించాలి? గతంలో మీకున్న అలవాటు అంటే రాష్ట్రంలో ఉన్న భూములు, ఇండస్ట్రీస్ లేకపోతే ఇంకేదైనా ఉంటే అమ్ముకొని రాష్ట్రాన్ని పరిపాలించాలనేది మీరు చెప్తున్నారు, లేకపోతే మాకు నేర్పిస్తారు?
telangana కుటుంబం రియల్ ఎస్టేట్ కుటుంబం అండి.
అది మేము ఏం ఏం మరి మేము ఏం అమ్మాలి ఇప్పుడు?
కే సీ ఆర్. కేసీఆర్ కుటుంబం రియల్ ఎస్టేట్ కుటుంబమా?
ఈడ ఈడ ఏం అమ్మాలంటున్నా? ఎవరిని అమ్మాలి?
అవునండి, revanth reddy గారు నాది రియల్ ఎస్టేట్ కుటుంబము అని చెప్పుకున్నాడు.
టీఆర్ఎస్ లీడర్ల ఆస్తులు అమ్ముకొని రాష్ట్రాన్ని పరిపాలించాలి. మరి ఇలా మీరు మీరు దంప మీరు దోచుకున్న ఆస్తులు అమ్ముకొని ఇలా రాష్ట్రాన్ని పరిపాలించాలి అంటున్నా.
కేసీఆర్ గారు సామాన్య వ్యక్తి, సామాన్య పౌరుడు.
నెక్స్ట్ మేము చేసేది అదే.
ఆయన కుటుంబం కూడా సామాన్యంగా మనలాంటి కుటుంబం.
ఇక మీరు ఎట్లయితే రాష్ట్రం మీద పడి దోచుకున్నారో, మీ ఆస్తులు పెంచుకున్నారో, ఆ ఆస్తులు అన్నింటిని అమ్మేసి రాష్ట్రాన్ని పరిపాలిస్తాం. మీరు చెప్పే లెక్క అట్లే ఉంది. ఖచ్చితంగా రేపు మీ దోచుకున్న ఆస్తులన్నింటినీ బయటకు తీస్తాం, అవి అమ్మి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు పెడతాం. ఒకటి ఇలా ఆరు లక్షల కోట్లు అనేది ప్రజలందరికీ తెలుసు, చూస్తున్నారు. మేము దాన్ని బాగు రాష్ట్రాన్ని బాగు చేయడానికి ముందుకు పోతున్నాం. ఇలా టీఆర్ఎస్ టీఆర్ఎస్ లీడర్లు కానీ ఎవరైనా నేతలు వచ్చి బయటకు వచ్చి చెప్పే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పినా ప్రజలు వినే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు చెప్పిన అబద్ధాలకే ఇప్పటికి జనాలు చచ్చిపోయారు. ఇంకా కూడా అబద్ధాలు చెప్తాం, congress ప్రభుత్వం మీద నిందలేస్తామంటే ఇంకా అది అసమంజసం.
అబద్ధాలు అనడమే అబద్ధం, అబద్ధాలు అనడమే అబద్ధం, అబద్ధాలు అనడమే అబద్ధం.
మీ మాటలు వినే పరిస్థితి లేదు. మీ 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 ఓట్లు మీ ఓట్లు చూస్తేనే మీ ఓట్లు సొంతంగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే bjp పార్టీకి ఓట్లు వేస్తున్నారు.
అవునండి, కా కాళేశ్వరం congress ఎందుకు చేయలే? congress congress కాళేశ్వరాన్ని ఎందుకు సృష్టించలేదు?
ఇలా టీఆర్ఎస్ పార్టీ లీడర్లే bjp పార్టీకి ఓట్లు వేస్తున్నారు అంటున్నా.
తర్వాత పాలమూరు పాలమూరు రంగారెడ్డి పథకాన్ని ఎందుకు సృష్టించలేదు?
ఇలా bjp లీడర్లు bjp లీడర్లు సంకలు గుద్దుకుంటారు. ఎందుకంటే మాకు ఇంత ఇంత పెరిగింది అంత పెరిగింది అని సంకలు గుద్దుకుంటారు. అవి నిజంగా వాళ్ళ ఓట్లేనా లేకపోతే పక్క పార్టీ ఓట్లు వచ్చి మాకు వచ్చినా ఇదే ఈ ఓట్లు ఇదే కంటిన్యూ అయితే లేకపోతే మమ్మల్ని నమ్మేసిర్రా, ఈ ఓట్లు కంటిన్యూ అయితే రేపటి కూడా ఇదే పర్సంటేజ్ వస్తుందా అనేది వాళ్ళకు కూడా లేదు.
ఏ బాయ్
మీ brs పార్టీలో ఇంకా కూడా ఏదో మాయ మాటలు చెప్దామని చూస్తున్నారు. మీ సక్కదనం అయిపోయింది. మీ కార్యకర్తలందరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళు ఎటుపోవాలో డిసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నది.
revanth reddy గారు గురుభ్యో నమః, revanth reddy గారు గురుభ్యో నమః.
ఇలా మీరు మాట్లాడదు. ఇక మీరు congress ప్రభుత్వం గురించి మాట్లాడే మాట్లాడే హక్కు కూడా లేదు.
చంద్రబాబు గారు అక్కడ అక్కడ మోదీని డామినేట్ చేస్తాడు, ఇక్కడ రేవంత్ రెడ్డిని డామినేట్ చేస్తాడు.
ఇక బ్రదర్ ఇక ఇక ఊరుకో, ఇక ఊరికే పక్క రాష్ట్ర పోల్ని ఇక మీరు ఛాన్స్ ఇస్తే ఏంటంటే పక్కన పంజాబ్ వాళ్ళు ఇంకోటి వచ్చి ఇక మమ్మల్ని డామినేట్ చేస్తారని ఇదంతా తప్పు, ఇదంతా తప్పు అంటున్నా.
మళ్ళీ ఇదొక పెద్ద కుట్ర telangana మీద జరిగింది, జరగబోతుంది. దాన్ని అడ్డుకునే దాంట్లో ఖచ్చితంగా మేమున్నాం, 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 మేమున్నాం.
మీ కేసీఆర్ ఎవరు శిష్యుడు మరే?
మళ్ళీ పక్క రాష్ట్రం గురించి వస్తే, ఎలక్షన్స్ విషయానికి వస్తే, telangana ఎలక్షన్స్ ముందు నాగార్జున సాగర్ మీద ఏం జరిగిందో మళ్ళీ అవన్నీ తెర మీదకి వస్తాయి విజయార్య గారు ప్లీజ్.
ఇక చంద్రబాబు నాయుడు శిష్యుడు కదా, ఎన్టీఆర్ శిష్యుడు కదా
ఎందుకంటే చాలా ఏ అంశం తీసుకున్నా సరే డెప్త్కి వెళ్తే కనుక ఏదో ఒక మూలం ఉంటుంది.
మేడం అంటున్నా. telangana ఇవాళ telangana ఆశ గారు ఆశ గారు ఒక ఒక్క విషయం చెప్తా మేడం, ఒక్క విషయం చెప్తా మేడం
గతంలో మీరు ఇక్కడ అధికార పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అక్కడ అధికార పార్టీ వైసీపీ. అప్పుడేం జరిగాయో, ఎలక్షన్స్ ముందు ఏం జరిగాయో అందరికీ తెలిసినటువంటి విషయాలే.
మేడం ఒక్క విషయం చెప్తారా?
ప్లీజ్.
ఒక్క విషయం మేడం, ఒక్క విషయం నేను ఏమంటున్నంటే గతంలో చంద్ర కేసీఆర్ గారు జగన్ గారు మీ అన్నదమ్ములకు కలిసి పని చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం, లాస్ట్కి వచ్చేసరికి ఆ నాగార్జున సాగర్ డ్యామ్ మీద ఆంధ్ర పోలీసులు వచ్చి దౌర్జన్యం చేశారు.
ఓకే
ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు revanth reddy గారు చంద్రబాబు దగ్గర సహచరులుగా ఉండొచ్చు, కానీ రాష్ట్రం రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ చంద్రబాబు నాయుడు అయినా మోడీ అయినా
ఓకే
సహచరుడు కాదండి, గురువు మాత్రమే.
ఎవడైనా వెనక్కి తగ్గేది లేదనేది, వెనక్కి వెనక్కి తగ్గేది లేదు.
ఆ మాట ఒప్పుకోవాలి, ఆ మాట ఒప్పుకోవాలి, ఆ మాట
రాష్ట్రం విషయంలో రాష్ట్ర విలువలు రాష్ట్ర
కేసీఆర్ ఏ పార్టీ నుంచి
ఒప్పుకోవాలి.
ఆత్మగౌరవానికి వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ
వచ్చారంటారు
వంద శాతం తెలుగుదేశం నుండే వచ్చాము, తెలుగుదేశం తోటి
కూడా తగ్గలేదు, ఎక్కడ కూడా తగ్గలేదు. ఇవాళ ఎక్కువ
కదా?
పోరాటం చేసి telangana ను
మాట్లాడొద్దు అనేది ఇవాళ టీఆర్ఎస్ పార్టీ
ఎస్, ఏదైనా
సాధించుకున్నాం.
టీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఎక్కువ మాట్లాడొద్దు.
కావచ్చు, రాజకీయ పార్టీలు మారుతున్నప్పుడు, కొత్త పార్టీలు వస్తున్నప్పుడు ఎక్కడి నుంచి రారు కదా, ఆయా పార్టీల నుంచే కదా వచ్చేది.
ఆయన సహచరుడు కాదు, ఎక్కడున్నోని ఎక్కడ తీసుకొచ్చింది అనేది అది ఆయన గురువు మాత్రమే.
ఎస్ శేషు గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
చంద్రబాబు గారు రేవంత్ గురువు మాత్రమే.
శేషు గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
కేసీఆర్ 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 కూడా.
ఆశ గారు ఆశ గారు.